హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ఏంటిదో తెలుసా? చీత జడ చెట్లు. వీటిని చీత జడ చెట్లు అని అంటారు. వీటిని నేను టూ డేస్ బ్యాక్ అయితే తెచ్చాను. ఇవి తోటలో పెడదాం అనుకున్నాను, పెట్టడం అయితే కుదరలేదు. అందుకని చెప్పి ఇలా అయితే వాటర్లో పెట్టేసి అయితే వీటిని వాడిపోకుండా చాలా ఫ్రెష్గా భూమిలో ఉన్నట్టుగానే ఉంచడానికి ఎలా కొద్దిగా వాటర్ వేసేసిన, వాటర్ ఏర్లు మునిగే వరకు వేసి తెచ్చినప్పుడు ఇలా పడుకుండిపోయినాయి. ఇలాగా తెచ్చినప్పుడు ఇలా పడుకుండిపోయినాయి. మళ్ళీ వాటర్లో యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే మంచిగా ఇలా అయితే ఫ్రెష్గా మంచిగా పానం వచ్చేసింది. నిగనిగలాడుతూ ఉన్నాయి. మనకి టైం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇవి ఎక్కువ వారం ఇంకెక్కువ రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు ఇలా అయితే. కాకపోతే ఇందులో ఉన్న వాటర్ అయితే చేంజ్ చేసుకోవాలి. వాటర్ చేంజ్ చేసుకోకపోతే మురుగుడు వాసన లాగా వచ్చేస్తుంది. చెట్లు అయితే ఫ్రెష్గానే ఉంటాయి, కాకపోతే చెట్లకు కూడా కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వస్తుంటుంది వాటర్ చేంజ్ చేసుకోకపోతే. ఇప్పుడు ఒక త్రీ డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటూ మనకి కుదరకపోతే ఉంచుకోవచ్చు. కొన్ని మొక్కలు వాటర్లో కూడా పెంచుకోవచ్చు మనమైతే. తమలపాకు మొక్కలు, మనీ ప్లాంట్ మొక్కలు ఇలా సీసాలో పెట్టి వాటర్ వేసి అయితే పెంచుకోవచ్చు. అయితే వాటికి వాటరు చేంజ్ చేస్తూనే ఉండాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా అంతే. ఇవి ఫ్రెష్గా ఉండడానికి నేను పెట్టడానికి నాకు టైం అయిపోతుంది అని చెప్పేసి ఇలా అయితే పెట్టాను. టూ డేస్ అవుతుంది ఇందులో పెట్టేసి. అయినా ఈ మొక్క మాత్రం చాలా భూమి మీద ఉన్నట్టుగానే చాలా నిగనిగలాడుతూ అయితే ఉంది. నాకు వీలున్నప్పుడు చూసేసి పెట్టుకుంటా పెడతాను మా తోటలో. ఇప్పుడు పెడదామంటే తోటలో అయితే ఫుల్గా అయితే ఎండ అయితే వచ్చేస్తుంది. ఇక చూడండి ఎండ దంచి కొడుతుంది. ఇప్పుడు ఈ భూమిలో పెట్టినా కానీ హీట్కి అయితే చనిపోతాయి ఒక రెండు రోజులు వాటర్ వేయకున్నా కానీ. అందుకని చెప్పేసి కొంచెం నిమ్మలంగానే మొక్కలు అయితే పెట్టేద్దామని చెప్పి ఇలా అయితే నేను స్టోర్ చేసేసాను. మీరు కూడా ఏమైనా మొక్కలు దూరం నుంచి తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాగే పెట్టుకోండి. నేను ఇంటికి వెళ్ళినప్పుడు మొక్కలు తీసుకొస్తాను. అవి ఈ ఏర్లున్న మొక్కలే కాకుండా కొమ్మలు కూడా తీసుకొస్తాను ఒక్కోసారి. మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ నాకు నచ్చిన మొక్కలు ఏమన్నా ఉంటే అవి తీసుకొచ్చి రాగానే పెట్టడం కుదరదు కదా మనకి, చాలా లాంగ్ నుంచి వచ్చేస్తాం. అందుకని చెప్పి ఇక పని అయితే ఉంటుందని చెప్పి వాటిని అయితే ఇలా డబ్బాలో కొన్ని వాటర్ వేసేసి పెట్టేసి తర్వాత నిమ్మలంగా భూమిలో పెట్టేస్తాను అనమాట. అందుకని మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? Okay friends, bye.